Megastar Chiranjeevi హీరోగా నటిస్తున్న విశ్వంభర చిత్రంపై చాలా అంచనాలే ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రం నుంచి తొలి పాటను విడుదల చేసింది చిత్ర బృందం. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ యొక్క పాటను చిత్ర బృందం తీసుకొచ్చింది. రామరామ అంటూ శ్రీరాముణ్ణి కీర్తిస్తూ హుషారుగా ఈ యొక్క పాట అదిరిపోయింది. ఇక ఈ యొక్క సాంగ్కు మంచి రెస్పాన్స్ కూడా దక్కుతూ ఉంది. ఇక విడుదల చేసిన కొద్ది గంటల్లోనే యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క సాంగ్. ఇక విశ్వంభర చిత్రానికి ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. రామరామ అంటూ ఉన్న ఈ యొక్క భక్తి పాటకు మంచి ట్యూన్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క పాటను స్టార్ సింగర్ శంకర్ మహాదేవన్తో పాటు లిప్సిక ఆలపించడం జరిగింది. ఇక ఈ యొక్క పాటకు రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించారు. రాముడి గొప్పతనాన్ని సూచిస్తూ విశ్వంభరలోని పాట సాగింది. ఇక చిరంజీవి డ్యాన్స్ ఏఐ విజువల్స్ కూడా లిరిక్స్ వీడియోలో ఆకట్టుకున్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో లిరిక్స్ అయితే చూడడానికి చాలా బాగా ఉన్నాయి, వినడానికి కూడా. ఇక విశ్వంభర చిత్రానికి బింబిసారా ఫేమ్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సోఫియో ఫ్యాంటసీ చిత్రాన్ని కి ఇంకా విడుదల తేదీ ఖరారు కాలేదు. ఇక ఈ ఏడాది సంక్రాంతికి విడుదల కావాల్సిన ఈ యొక్క మూవీ వాయిదా పడింది. అయితే జూలై ఇరవై నాలుగో తేదీన విడుదలకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారంటూ రూమర్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. రిలీజ్ డేట్ను టీంలో త్వరలో ప్రకటించే ఛాన్స్ అయితే ఉంది. విశ్వంభర చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి సరసన త్రిష హీరోయిన్గా కనిపించనున్నారు. ఆషికా రంగనాథ్, ఈషా చావ్లా, రమ్య, కృణాల్ కపూర్ కీలక పాత్రలో పోషిస్తూ ఉన్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై ప్రమోద్, వంశీకృష్ణ, విక్రమ్ ఈ యొక్క చిత్రాన్ని రెండు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ప్రముఖ కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరు అన్నయ్య సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, శంకర్ మహాదేవ్ ఆలపించిన తీరు కానీ, ఇందులో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క ఏజ్లో మీరు చాలా అద్భుతంగా డ్యాన్స్ వేయడం మరో విశేషమనే చెప్పాలి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాఘవ లారెన్స్ చేసిన ఈ వ్యాఖ్య ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.